రామ రామయ్యని ఎన్నిసార్లు అంటారు, అన్ని మెట్లెక్కి అటువంటి స్వర్గలోకం దొరుకున్నాడే సచ్చిన జీవికైనా. మరి నర్సయ్య పేరు మీద చెప్పబోయే కథ అటువంటి అరబంతి భూబంతి చేబంతి కథనయ్యా. మరి లక్ష్మయ్య పేరు విన అరబంతి భూబంతి చేబంతి కథ. ఒకవేళ అది కాదంటే ఇప్పుడే చెప్పుడు, మళ్ళా కొద్దిగా నడిచినాకంటే బాగుండబోదు. మరి అరబంతి భూబంతి కథ చెప్పండి, అది చెప్తాను. అలా చక్రవర్తి
అదేనాడ ఎప్పుడు ఏం కాదు, కట్ట ఉంటే అయిపోయా మాకు. మంచిగా ఉంటే అయిపోయా.
రామరామ రామన్న రామ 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 రామరామ రామ రామ రామ. ఎవరైనా పట్టమ్మ కాదురా ఏలోతున్నారమ్మ భూలోక నగరం మీద కొండ బౌరి కొండ ఏలవాడు శంకరుడు
శంకరుడు
శంకరుని భక్తులాట భూలోక నగరం మీద
రామ
ఏడు రాజ్యం ఉన్నదమ్మా. భూలోక నగరం లోపల కాండము కళ్ళ కాండం అటువంటి దేశం వల్ల దేశం ఏ రాజ్యం ఏ దేశం ఉన్నది? అరే చంద్రశీల పట్నమాట దండివాడు చంద్రశీల 66 ఊళ్ళ కాట చక్రవర్తి
ఆకాశ
66 ఊళ్ళకు యాక చక్రవర్తి, 77 ఊళ్ళకు దేశ పండితులు వడవండి రాజా చంద్రకళ మహారాజు. అతనొక్క భార్యను ఓరి అమ్మవారు చంద్రావతి
అమ్మవారు చంద్రమతి
లగ్గమై 12 ఏళ్ళు
లగమై 12 ఏళ్ళు
లగ్గంగాక 12 ఏళ్ళు ఏడు వీణ ఎట్లా మంద అమ్మవారు చంద్రవాదికి ఏడు వీణ ఎడ్ల మంద, పాటి వీణ బరల మంద, కోట గడ్డల్ల కొల్ల మంద, కలవ గడ్డల్ల కవుల మంద ఇట్ట సంపద అట్ల భాగ్యం ఉన్నది. తిరునో బంగారు పల్లెములు తాగనో బంగారు చెమ్ములు కంది కట్టె గుమ్ములు కనకలచ్చ భర్త గోగొడు పుష్పరాగములు మరత మాణిక్యములు గేమడములు ఎల్ల దాసీలు బంటు. నేడనుమ కీర్తి కలిగిన మా చక్రవర్తి దండివాడు చంద్రకళ మహారాజు. అరే అమ్మవారు చంద్రావతి ఎన్ని ఏమో అయ్యా, ఎన్ని ఎన్నో రకాల అటువంటి బంగారం అంటే బంధు మెలగా తిండి మిత్తంటే గోడ పిల్లలు మీదున్నదయ్యా. అకాలమై 12 ఏళ్ళు లగ్గంగా 12 ఏళ్ళు లగ్గమై 12 ఏళ్ళు, లగ్గముగాక 12 ఏళ్ళు, 12 12 24 ఏళ్ళు అవుతున్నది. మరి అమ్మవారు చంద్రవాదికి అటువంటి అమ్మాని పిలువ ఆడి విల్లలేదు, బాపంట విలువ అమ్మ కొడుకు లేడు. మరి అటువంటి చూసిన ధనముండి ఏమి అయ్యా, ధనముండి ఏమి అయ్యా, బంగారం ఉండి ఏమి అయ్యా, సిరిమంతం ఉండి ఏమి అయ్యా. ఉపసాటి మార్గం పోతే ధనం అడగబోరు, దయ్యం అడగబోరు, బంగారం అడగబోరు, సిరిమంతం అడగబోరు, మేడలు మిద్దెలు ఎవరు అడగబోరు. అది కాకపోతే నీ మొగడు దుబాయ్ వేండా, మస్కటి వేండా, దుబాయ్ నక్లెస్ చేస్తున్నా, దుబాయ్ పరపు చేస్తున్నా ఎవరు అడగబోరు. తొవ్వంటి పోతే దారంటి పోతే బస్సులు కానీ బస్సులు కానీ మరి తొవ్వంటి కలవని. మగవానికి మగవాడు కలిస్తే అగ్గిపెట్టుందా, స్పీడ్ ఉందా, సిగరెట్ ఉందా అని అడుగుతాడు. ఆడళ్ళ కాడలు బస్సుల కలవని, బస్సుల కలవని, బజార్ల కలవని. మొదటి మాట తల్లిగారు ఏ ఊరంటారు, తర్వాత మాట అత్తగారు ఏ ఊరంటారు. మరి మూడో మాట కడుపులో పెట్టిన కొడుకులు ఎందరు బిడ్డలు ఎందరంటే నేను ఏమంటా చెప్పుకుందు.
అని చెప్పి అమ్మవారు చూసినవా కలకల కలకల కన్నీరు తీస్తున్నది. అతిగాక పోతే ఒకనాటి దినమందు ఆగో సంవత్సరానికి ఒకసారి ఆడోళ్లకు అతి గొప్ప పండుగ బతుకమ్మ పండుగ నాడు బ్రాహ్మణుల పిల్లలు, కోమట్ల పిల్లలు, అర్జునుల పిల్లలు, గిరిజనుల పిల్లలు, కోయళ్ళ పిల్లలు, గొండోళ్ళ పిల్లలు, తెనుగోళ్ళ పిల్లలు, కాపుల పిల్లలు, కరణాల పిల్లలు బంగారు బతుకమ్మలు పట్టుకొని ఆటకు పోతున్నారు. ఆనాడ పిల్లల కళ్ళ చూసింది మాయమ్మ. అమ్మవారు చంద్రవాదికి జారుగుండె తల్లు అంటున్నది.
అమ్మవారు చంద్రవాది దేవి అమ్మ ఆటకో పిల్లల చూసిందమ్మా. రేపు రేపటి కల్లా నా యొక్క గర్భవాసం అందు నాకొక్క కొడుకు ఉంటే, నాకొక్క బిడ్డ ఉంటే నన్ను అమ్మ అని పిలువపోనా అని కన్న తల్లి రవ్వలాంటి కళ్ళ గవ్వలో తిరగనుకుంటా, అయ్య ఓరి ఓరి దేవుడా రామో దేవుడు,
ఓరి దేవుడా ఓ దేవుడు,
ఓరి ఓరి దేవుడా రామో దేవుడా,
ఓరి ఓరి దేవుడా ఓ దేవుడా,
అందరు పుట్టలేదా నారాయణ,
అందరూ పుట్టలేదా ఓ నాయనా,
కొందరు పెరగలేదా ఎవరారా,
అందరూ పెరగలేదా ఓ నాయనా,
ఆడిదాని నాయి పుట్టి ఓ దేవుడు
వాడి నాయన ఒకటి ఓ దేవుడు,
అవతారం ఎత్తిన నారాయణ.
అవతారం ఎత్తినా ఓ నాయనా.
అగ చూడండి నా తల్లులారా, ఇతడి ఆడి తల్లైనా గాని భూమి మీద అవతారం ఎత్తినప్పుడు ముక్కాన మూడు కోరికలు కోరుకుంటదట. ముక్కాన మూడు కోరికలు అటువంటి అంటే, మొదటి కోరిక లోపలే నాకు శ్రీరాముడు నుండి భర్త దొరకాలని కోరుకుంటది. రెండో కోరిక లోపలేమ్మా ఆ తల్లి గర్భవాసం రత్నాల కొడుకులు పుట్టాలి, ముత్యాల బిడ్డలు పుట్టాలని కోరుకుంటది అంటనమ్మా. చివరికి మూడో కోరికంటే అమ్మా ముత్తైద సావు కోరుకుంటదాట. ముత్తైద సావు అంటే ఎట్లుంటది, ముండ సావు అంటే ఎట్లుంటదంటే, ముండ సావు అంటే తల్లులాలా కోతి చచ్చిపోయింది గోడవతల వారేమన్నట్టు, కుక్క చచ్చిపోయింది ఊరవతల వారేమన్నట్టే అమ్మా. ఇంకా ముత్తైద సావంటే అమ్మా భర్త ప్రాణం ఉండంగా భార్య ప్రాణం వెళ్ళిపోతే చనిపోయిన తల్లి శవాన్ని వరిగడ్డి లోపల నుంచి తీసి కుర్చీ మీద ఊకుండా పెట్టి అటువంటి కడవడన్ని నీళ్లు కాగబెట్టి ఆ తల్లి శవానికి తడిబిడి తడిబిడి స్నానం పోపించి అమ్మా పాత బట్టలు తీసి కొత్త బట్టలు కట్టి ముఖం నిండా పసుపు పూసి గదవల గంధం పెట్టి నొట్టి మీద రూపాయల బొట్టు పెట్టి సికముడిసి సిక లోపల సిరిమల్లె పూలు పెట్టి అమ్మా ఒడి గంగ ఒడి వాళ్ళ బియ్యం పోసి పాడ లోపల వండ పెడితే మరో పార్వతీదేవి లెక్క కనబడుతుంది అమ్మా. రేపు రేపాటికల్లా ఓ దేవుడా
రేపు రేపాటికల్లా ఓ దేవుడా,
నా యొక్క గర్భమందు నారాయణ
నా యొక్క గర్భమందు నారాయణ,
ఒక్క బిడ్డ పుట్టగాదే ఓ దేవుడు
ఒక బిడ్డ ఉండగానే ఓ దేవుడు,
ఆడపిల్ల లేని ఇల్లు నారాయణ
నాడి వెళ్ళలేని ఇల్లు నారాయణ,
ఓ దేవుడు
నీకయ్యా ఓ దేవుడు,
ఊరాడలేని ఇల్లు నారాయణ
ఊరాడలేని ఇల్లు నారాయణ,
కుండ దోషమయ్యా భగవంతుడు.
గోగుండలోదమయ్యా భగవంతుడా.
అందుకే అంటారమ్మా ఆడపిల్ల లేని ఇల్లు అడగ దోషమంటారు, పందిరి లేని ఇల్లు పడదోషమంటారమ్మా, కూరాడలేని ఇల్లు కూకుండా దోషమంటారు, నీరాడలేని ఇల్లు నిల్చున్న దోషమంటారు అమ్మా. రాములా భగవంతా నేనేం పాపం చేసినా మందంతా నీకుల్లే ఊది మంచిగా పుట్టింద దేవుడా, నేను ఉత్తరేణ పులను పుట్టించిన భగవంతుడా. కన్న తల్లి చంద్రవాది నారాయణ
కన్నతల్లి చంద్రబాబు నారాయణ,
లోగిళ్ళ లోపలాట ఓ దేవుడా.
లోకల్ల ఓ దేవుడా.
కన్న తల్లి చంద్రవతి దేవి లోగిళ్ళ లోపల కలకల కలకల కన్నీరు తీయంగా ఇంత ఏడ్త నేనేమి పాయిదా రాజుల కచేరి మీద రనో రనో అనుకుంటే నా భర్త రాజ్యం ఏలుతున్నాడమ్మా. నా భర్త వచ్చే వరకల 66 కురలలో పచ్చడి 76 కురల దేవనందర పచ్చలు తయారు చేసి నా భర్త వచ్చినాక నా భర్తకు అన్న భోజనాలు పెట్టి నా కోరిక చెబుతున్నదమ్మా. కన్న తల్లి చంద్రవతి ఎలనాడు కనుక భర్త రాకడ కోసం 66 కురలలో పచ్చడి 76 కురల దేవనందుల పచ్చడి అటువంటి బీటి వారి బియ్యం పిందెల వంటలు సన్నవారి బియ్యం సర్వల్ల వంటలు చేసి భర్త రాకడ కోసం మిగలతో ఎదురు చూస్తున్నది చంద్రవాది దేవి.
అమ్మవారు చంద్రవాతిలో ఇల్లు లోపల విత్తముడని గాని రాజా చంద్రకళ మహారాజు బారగొట్టి వాళ్ళకు జాగంట దెబ్బ కొట్టిండు, కచ్చీరు పందు పెట్టిండు, బెత్తపు చెడు చేత పట్టిండు, బంగారు పాకొళ్ళు కాలందు పెట్టనమ్మా. మరి గుర్రమీన రాజు బయలు ఎట్లా వస్తున్నాడు?
పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు అయ్యా. ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతోరన్నో, మా అన్నారై కన్నా. పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు అయ్యా. పచ్చని ఆకుల నడుమ పంట.